Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకి అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము ప్రేమలో నిలిచి ఉండుడి. ప్రేమలో నిలిచి ఉండుడి. యోహాను సువార్త పదహైదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మును అలాగూ ప్రేమించితిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. ఇక్కడ మనం గమనించినట్లయితే తన ప్రజల పట్ల క్రీస్తు ప్రేమ ఆయన పట్ల తండ్రి ప్రేమ వంటిది కనుక అది లోతైనదిగా ఉంది, అది వాస్తవమైనదిగా ఉంది, అది శాశ్వతమైనదిగా ఉంది, వర్ణింపశక్యము కానంత అద్భుతమైనదిగా ఉంది, ఆశ్చర్యమైనది. అంతేకాదు, నా ప్రేమలో నిలిచి ఉండుడి అని చెప్పి చూస్తుంటున్నాం. తండ్రికి కుమారుని పట్ల ప్రేమ ఎంతో ఎంతో ప్రేమ. రక్షకునికి మన పట్ల గల ప్రేమ ఈ వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. నిండిన హృదయముతో ఆయన్ను మనం స్తుతించాలి, మొక్కాలి. ఈ ప్రేమ స్థాయిలోనూ గుణంలోనూ తీసిపోనిదిగా ఉంది. ఆ ప్రేమే అగాప ప్రేమ. ఆయన ప్రేమ యొక్క ఎత్తును కానీ లోతును కానీ కొలతలకు అందనిదిగా ఉంది. మన జ్ఞానమునకు అందనిది ఆయన ప్రేమ. మానవుడు సంపూర్ణంగా గ్రహించలేనిది ఆయన ప్రేమ. ఆయన ప్రేమామయుడు కాబట్టి, ప్రేమామూర్తి కాబట్టి, ప్రేమస్వరూపి కాబట్టి ఆయన పరము నుండి భూలోకానికి దిగి వచ్చాడు.
పాపులమైన మన మీద ప్రేమ కలిగిన ఆయన మన మీద జాలిపడి దయ చూపించి, ఆ ప్రేమ వర్ణింపశక్యము కానంత ప్రేమ. ఆయన ప్రేమను మనం కొలవలేము. అందుకే అంటాడు కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడో కాబట్టి సర్వలోక మానవాళి కొరకై తన ప్రేమను కనపరుస్తూ పరిశుద్ధమైనటువంటి, అమూల్యమైనటువంటి, నిర్దోషమైనటువంటి, నిష్కలంకమైనటువంటి ఆ రక్తాన్ని మన కొరకు కార్చాడు. ఎంతగా ప్రేమించాడు అంటే ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు. ఆయన ప్రేమ వర్ణింపశక్యము కానంత ప్రేమ. ఎంత విలువ పెట్టి కొన్నా కూడా దొరకని ప్రేమ. అందుకే అంటాడు కదా, తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మను అలాగూ ప్రేమించు, నా ప్రేమ యందు నిలిచి ఉండు. తండ్రి కుమారుని ఎలాగూ ప్రేమించి, ఒక కుమారుడు, ముద్దు కుమారుడు, ప్రేమ కలిగిన కుమారుడు, ఇష్టము కలిగిన కుమారుడు, అట్టి కుమారుణ్ణి కదా, అట్టి కుమారుని మనకు అనుగ్రహించాడు. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించాడు, నేను మిమ్మల్ని అలాగూ ప్రేమించు, నా ప్రేమ యందు మీరు నిలిచి ఉండండి అంటున్నాడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో గమనించినట్టయితే, వారి యందు నేనును నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన ఈ మహిమను వారికి ఇచ్చి తిని అంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా గమనించండి, వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపించింది. రెండు, తండ్రి నీవు నన్ను ప్రేమించున్నట్లు వారిని కూడా ప్రేమించింది అని. అందును బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారము కాము.
తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించావో ప్రేమించునో నేను మిమ్మును అలాగూ ప్రేమించి. తండ్రి కుమారుని ఎలాగైతే ప్రేమించాడో, కుమారుడు తండ్రిని ఎలాగైతే ప్రేమించాడో, కుమారుడు మనల్ని అలాగా ప్రేమించాడు. కుమారుడు తండ్రిని సంతోషపరిచిన వాడుగా ఉంటాడు, తండ్రి మాటకు విధేయుడుగా ఉంటున్నాడు. ఈయన నా ప్రియ కుమారుడు. ఎంత చక్కని మాట కదా. ఈయన నా ప్రియ కుమారుడు అంటున్నాడు. ఈయన యందు నేను ఆనందించుచున్నాను అంటున్నాడు అని చెప్పిన దాన్ని బట్టి మనం స్తుతించాలి. కుమారుడు తన చిత్తమును నెరవేర్చిన వాడు కదా, అందును బట్టి మనం స్తుతించాలి. ఆయన పరలోక మునకు పరలోకము నుండి దిగి వచ్చిన వాడు, అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారము. ఇదే పదిహేడవ అధ్యాయము యోహాను సువార్త నాలుగో వచనంలో చూసినట్లయితే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచి. చూసారా? చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చా, భూమి మీద నిన్ను మహిమపరిచితిని అని చెప్పి ప్రియ సోదరి సోదరుడు, సంపూర్ణంగా నెరవేర్చు నెరవేర్చిన కుమారుడు, సంపూర్ణంగా నెరవేర్చిన కుమారుడు, భూమి మీద ఆయనను మహిమపరిచిన కుమారుడు. ప్రియ సోదరి సోదరుడు, ఎంతో గొప్ప దేవుడు కాదు. కుమారుడు పరిశుద్ధ నీతిమంతుడు గనుక తండ్రి కుమారుణ్ణి ప్రేమించాడు. తండ్రి కుమారుణ్ణి ప్రేమించినట్లు ప్రేమించినట్లు కుమారుడు మనల్ని అంతే ప్రేమించాడు. అంటే ఎంత ఆశ్చర్యమో కదా. అందును బట్టి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం స్తుతించవలసిన వారము కాదు. ఆయన ఎంత గొప్పవాడో, ఆయన ప్రేమలో నిలిచి చెప్పిన మాటకు లోబడి పరము నుండి భూలోకానికి మానవునిగా వచ్చి పాపులమైన, శాపగ్రస్తులమైన, అవిధేయులమైన, అనీతిమంతులమైన, ఎక్కడ కూడా నిలకడ లేని స్థితిలో ఉన్నటువంటి మనల్ని నిలకడలో నిలబెట్టిన దేవుడు. ఆయన ప్రేమలో నిలిచి నిలిచి ఆయన స్తుతించే భాగ్యాన్ని నీకు నాకు అనుగ్రహించాడు. అట్టి ప్రేమామయుణ్ణి, అట్టి కృప కలిగిన దేవుణ్ణి, అట్టి ప్రేమాస్వరూపిని మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకమైనటువంటి మా గొప్ప దేవ, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీరెంత ప్రేమ కలిగిన వారు, తండ్రి మిమ్మల్ని ఎంతగా ప్రేమించాడు, మీరు నాయన తండ్రిని అలాగే ప్రేమించారు. అలాంటి ప్రేమ, అలాంటి జాలి, దయ, అయ్యా అలాంటి అలాంటి ప్రేమ మా ఇంట్లో కూడా మీరు చూపించారు. ప్రేమ ఎంతో గొప్పది, అది శాశ్వతమైన ప్రేమ, అది వెలకట్టలేని ప్రేమ, విలువైనటువంటి ప్రేమ, అద్భుతమైన ప్రేమ, శక్తి కలిగిన ప్రేమ. అట్టి ప్రేమను మా ఎడల చూపించారు. అట్టి ప్రేమలో మిమ్మల్ని నిలకడగా ఉంచి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని, మిమ్మల్ని ఘనపరిచే భాగ్యాన్ని ఈ ఉదయకాల వేళ మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకు, ప్రేమ కలిగిన దేవుడమైనందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకు మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.